హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే telagapindi వడియాలండి. ఎంతమందికి తెలుసు telagapindi వడియాల గురించి? దీంతో చాలా చాలా వంటలు కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నేను కర్రీస్ కూడా చేసి చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇప్పుడు ఈ తెలగపిండితో ఏం చేస్తాననేది చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనకి ఎంత కావాలో అంతా కూడా ఆ బౌల్లో ఈ telagapindi అనేది వేసుకోవాలి. ఫ్రెష్గా మనకి telagapindi తెచ్చుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రెష్గా అయితే మంచి కలర్ ఉంటుంది, వైట్గా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు గానుగలు దగ్గర దొరుకుతుంది మనకి. ఎలాగూ నువ్వుల నూనె, పల్లి నూనె ఎక్కడ పడితే అక్కడ గానుగలు దొరుకుతున్నాయి కదా, అలాంటి దగ్గర దొరుకుతుందన్నమాట. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత అది మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఇలాగా నీళ్ళు పోసుకొని మనం చక్కగా ఈ ముక్కలన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మూత పెట్టుకొని ఇదంతా కూడా మంచిగా నానిపోయి ముక్కలు అనేది ఏమీ లేకుండా మంచిగా మనకి ఫర్మెంట్ అవుతుంది. ఇది ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని మరుసటి రోజు చూద్దాము. ఇప్పుడు ఇది చూద్దామండి. నిన్న పెట్టాను కదా, ఈరోజు దీన్ని ఎలా ఉందో చూద్దాము. చూశారు కదా, మంచిగా నానిపోయింది అంతా కూడా. అక్కడక్కడ ఏమన్నా ముక్కలు లాంటివి ఏమన్నా ఉంటే మనం చెక్ చేసుకొని తీసేయచ్చు, చిన్నవి ఉంటే. ఇప్పుడైతే ఒకసారి ఇదంతా కూడా కలుపుకుందాం. ఎక్కడన్నా ముక్కలు ఉంటే తీసి పక్కన పెట్టేసుకొని ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎక్కువ వాటర్ ఉన్నాయి, అది ఓల్డ్ telagapindi అంటే మనం ఒక బట్టలో వేసి మూటలా కట్టేసుకొని పక్కన పెట్టేస్తే ఒక 2-3 అవర్స్ ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే పిండిని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. 2 స్పూన్లు వాము, ఒక 2 వెల్లుల్లి పాయల్ని వలిచి పెట్టుకున్నాను. అలానే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దీంట్లో కారపొడి కూడా వేసుకుంటారు. నేనైతే ఇలాగా ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కొంచెం మనకి కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది అనేసి. ఈ ఎండుమిరపకాయలు ఇలాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దాని తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్న తర్వాత ఈ ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఈ వెల్లుల్లి అలానే వాము కూడా దీంట్లోనే వేసుకోవాలండి. వాము, ఈ జీలకర్ర అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కొంచెం బరక బరకగా ఉండేలాగా మనం ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తెలగపిండిని కూడా తీసుకొని ఇప్పుడు ఏదైతే మనం గ్రైండ్ చేసుకున్నామో ఈ కారం, ఎండు కారము అదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ప్రాపర్ వీడియో ఏది లేదండి, యూట్యూబ్లో కూడా చెక్ చేశాను, ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేదు. సో మీరు ఇది చూసి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో తగినంత సాల్ట్ కూడా మనం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇదంతా కూడా మంచిగా పిండిలో కలిసిపోయే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఇది చాలా చాలా మంచిదండి, చాలా హెల్దీ అన్నమాట. ఇది మంచిగా ఇలా vadiyalu పెట్టేసుకొని ఒక 1 ఇయర్ పాటు మనం డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలాంటి డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిండి కలిపేసాం కదా, కలిపిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదేంటంటే నిమ్మరసం మీకు ఎంత కావాలో చూసుకొని పిండుకోండి. లేదు నిమ్మరసం వద్దంటే కూడా మానేయచ్చు. మనం ఇది నానబెట్టుకొని పర్మెంట్ చేస్తాం కాబట్టి పులుస్తుంది ఇంకా. ఇప్పుడు ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మరుసటి రోజు చూద్దాం. మరుసటి రోజు కల్లా ఇలా ఇంకా మంచిగా నానిందండి. మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా పిండిలో ఫర్మెంట్ అయ్యి మంచి కలర్లో చాలా చాలా బాగా అయ్యింది. ఇప్పుడు చూసారు కదా, vadiyalu పెట్టుకోవడానికి అయితే మంచిగా రెడీగా అయిపోయింది పిండి. ఇది స్మెల్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం గార్లిక్ అదంతా వేసుకున్నాం కాబట్టి. కావాలంటే చేత్తో పెట్టేసుకోండి. నేనైతే ఇలా కవర్లో వేసి పెడుతున్నాను. ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని దాంట్లో ఈ పిండి వేసేసుకొని చక్కగా ఇలాగా ఎంత కావాలంటే అంత కూడా మనం ఇలా వేసుకొని ఈజీగా పెట్టుకోవచ్చు, చేతులకు అంటుకోకుండా. ఇలా వేసుకొని కింద చిన్నగా కట్ చేసుకుంటే కత్తెరతోటి మనకి ఏ సైజులో కావాలి, ఎంత కావాలనేది మన ఇష్టం అండి. ఇలా చిన్నగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దానిపైన కూడా అన్నీ ఇలాగ రౌండ్ రౌండ్గా పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలాగా vadiyalu పెట్టేసుకొని మంచిగా ఎండలో ఆరపెట్టేసుకుంటే మనకి ఈ telagapindi vadiyalu అనేది రెడీ అవుతాయి. చూసారు కదా, నేను ఎండలో పెట్టేశాను. ఎండిన తర్వాత చూద్దాం. చూసారా, ఇలా ఎండిపోతాయండి. ఒక 2-3 రోజులకి మంచి గట్టి ఎండ ఉంటే 2 రోజుల్లోనే ఎండిపోతాయి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. చక్కగా మనం ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు అనమాట. ఇవి చాలా చాలా బాగుంటాయి. మీకు పెరుగన్నంలోకి, రసంలోకి, పప్పుచారులోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చూసేయండి ఒకసారి ఎలా చేసుకోవాలనేది చేసుకొని తినండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.